అండి. ఈరోజు మనం నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. ఇప్పటివరకు మరి ఎజ్రా గ్రంథం వరకు మనం చదువుకున్నాం. ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు మరి నెహెమ్యా గురించి మనకి మనం ముందుగానే నెహెమ్యా గ్రంథం రాకముందు, ఎజ్రా రాకముందు, ఎప్పుడు మన యొక్క మందిరాన్ని మొదలు పెట్టకముందే నెహెమ్యా గ్రంథం గురించి దేవుడు మనతో ఒకసారి మరి గారు మాట్లాడారు నెహెమ్యా గురించి. మరి నెహెమ్యా ఏ విధంగా నిలబడ్డాడో మరి అందరికీ నెహెమ్యా గురించి తెలుసు. మరొకసారి మరి ఈరోజు ఈ యొక్క గ్రంథాన్ని మనం చదువుకోవడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి నెహెమ్యా మరి ఎవరు అని చూస్తే మనకి ఇక్కడ ఆఖరు వచనంలో నేను రాజునకు గిన్నె అందించేవాడినై ఉంటని. అంటే దేవుడు మరి నెహెమ్యాని మరి ఎందుకున్నాడు అని చూస్తే రాజునకు గిన్నె అందించేవాడు అంటే రాజుకు గిన్నె అందించేవాడు ఎవరున్నారు అంటే చాలా నమ్మకస్తుల్నే ఆ యొక్క పనిలో పెట్టుకుంటారు. ఎందుకంటే దేవుడికి మరి రాజుకి గిన్నె అందించడం అంటే మరి అక్కడ అంటే వాళ్ళు చాలా జాగ్రత్తగా మరి నమ్మకంగా మరి ఉంటారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే రాజుతో సమీపముగా కూడా ఉంటారు వీళ్ళు. ఎందుకంటే ప్రతిరోజు కూడా మరి గిన్నె అందించడానికి రాజు దగ్గరికి వెళ్ళి అందించడం అంటే రాజుకు చాలా సమీపంగా ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అందుకనే ఈయన చేసే పని మరి చిన్న పని అయినా కానీ అది ఎంతో నమ్మకంతో కూడిన పని అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ అంతకుముందు కూడా యోసేపు విషయంలో కూడా మరి యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు కూడా మరి బయటికి రావడానికి మరి కారణం ఎవరంటే అక్కడ మరి ఫరోకి మరి గిన్నె అందించేవారే. మరి అక్కడ కళ వచ్చింది, ఈ కళ భావం చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా అన్నప్పుడు మరి అక్కడ కూడా మరి ఆ గిన్నె అందించేవాడే మరి రాజుకు చెప్పాడు, ఫలానా హెబ్రీయుడు ఉన్నాడు, అది నాకు చెరసాలలో ఉన్నప్పుడు నాకు వచ్చిన కళకి ఆ భావాన్ని నాకు చెప్పినప్పుడు ఆయన చెప్పినట్టుగానే జరిగింది అని చెప్పి అక్కడ మరి రాజుతో చెప్పినప్పుడు అయితే మరి యోసేపుని చెరసాలోంచి తీసుకురామని చెప్పి తీసుకొచ్చి మరి అక్కడ ఆ కళకి భావం చెప్పిన తర్వాత మరి ఆ భావము విన్న మరి ఆ రాజు మరి యోసేపుని ఏ విధంగా మరి ఘనపరిచాడో మన అందరికీ తెలుసు. అంటే గిన్నె అందించే వాళ్ళ యొక్క మరి పని ఆ చిన్న పని అనేది కాదు, కానీ నిజంగా ఎంతో నమ్మకంగా ఉండాలి. అది కాకుండా రాజుకు సమీపంగా ఉండే వాళ్ళని మరి ఈ విధంగా మరి ఎన్నుకుంటారు అనేది మనకి ఇక్కడ అంతకుముందు మరి ఆది కాండంలో కూడా మనం గిన్నె అందించే వాళ్ళ గురించి చదువుకున్నాం. మరి ఇక్కడ కూడా మరి అదే పని ఈయన కూడా చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈయన అంటే ఎంతో నమ్మకస్తుడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత ఇక్కడ చూసినప్పుడు తర్వాత ఈయన మరి నిజంగా యెరూషలేము గురించి రెండవ వచనంలో నా సహోదరులతో హనానీయులైన ఒకడు యూదాలో కొందరు వచ్చి చెరపట్టిన వారి శేషము తప్పించుకుని యూదుల గురించి అడగగా, యెరూషలేము గురించి నేను వారిని అడగగా వారు చెరపట్టిన వారు శేషించిన ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉన్నవని నాతో చెప్పిరి. ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసితిని. కాబట్టి ఒకసారి ఎప్పుడైతే యెరూషలేము ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడి ఉన్నాయి అన్నప్పుడు మన హృదయంలో ఒక వేదన. మరి నిజంగా ఇది చేసినప్పుడు అతను ఉపవాసం ఉండి దేవుని విజ్ఞాపన చేయటం అనేది మొదలుపెట్టారంట. నిజంగా ఇది మరి అది ఇది ఈ బాధ మరి ఎంతమందికి ఉంటుందంటే, అంటే దేవుని ప్రజలు పాడైపోయారు, యెరూషలేము మందిరము మరి పడద్రోయబడింది, అక్కడ అన్ని గుమ్మాలు అగ్నిచేత కాల్చబడి అన్నప్పుడు మరి ఆ మాట విన్నప్పుడు వెంటనే మరి ఆయన హృదయంలో మరి అక్కడ ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు ఉపవాసం ఉండి ఆకాశమందల దేవునితో ఎదుట విజ్ఞాపన చేసేది. ఇది ఈ బాధ నిజంగా మరి ఎందుకంటే దేవుని కి ఆనుకుని ఉన్నాడు కాబట్టి మరి అక్కడ జరిగిన దానికి దేవునికి వ్యతిరేకంగా జరుగుతుంది కాబట్టి దేవుని కోపం అక్కడ రగులుకుంది. అది మరి యెరూషలేము మరి అన్యులకి అప్పగించబడింది కాబట్టి అక్కడ పడదోయబడింది అనేది తెలిసినప్పుడు నిజంగా మరి ఏడ్చి ఉపవాసం ఉండి అది దేవుడి విజ్ఞాపన చేయడం అనేది మొదలుపెట్టాడంటే, ఆకాశమందున్న దేవ, భయంకరవాడు గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలు అనుసరించి నడుచుకొని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా, నీ చెవి యొగ్గి నీ నేత్రములను తెరిచి నీ సన్నిధి దివారాత్రములు నీ దాసుడైన ఇజ్రాయేల్ పక్షముగా నేను చేయి ప్రార్థన అంగీకరింపుము. నీకు విరోధముగా పాపం చేసిన ఇజ్రాయేల్ కుమారుల దోషములు నేను ఒప్పుకొనుచున్నాను. నేను తన తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. మరి నిజంగా ఎజ్రా ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో మరి అదే విధంగా మరి నెహెమ్యా కూడా ప్రార్థన చేశాడు. ఎందుకంటే మరి వాళ్ళ పితరులు చేసిన తప్పును మరి ఈయన ఒప్పుకోవడం, ఇక్కడ నా తండ్రి ఇంటి వారు పాపం చేసి ఉన్నారు, దాని ముందు నీకు విరోధముగా పాపం చేసిన ఇజ్రాయేల్ కుమారుల దోషములు నేను ఒప్పుకొనుచున్నాను. మరి ఇక్కడ ఒప్పింప చేయటం కాదు కానీ ఆయనే ఒప్పుకుంటున్నాడండి. ఇదిగా ఇది ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి ప్రార్థన చేయటం ఇది అది అందరి వల్ల అయ్యే పని కాదు. ఇది నిజంగా ఇతరుల పాపాలు ఒప్పుకోవటం అనేది ఎవరు చేస్తారంటే ఎవరు చేయలేరు. కానీ ఇక్కడ మనకు నేర్పిస్తున్నది ఏంటంటే మరి ఇతరుల పాపాలు కూడా మరి ఒప్పుకోవటం అనేది, ఎందుకంటే ప్రజలు మరి తెలియని ప్రజలు చాలామంది ఉన్నారు, దేవుని ఎరిగి కూడా మరి చాలామంది ఇంకా నిజమైన దారిలో లేరు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళు మరి మనం కూడా మరి వారి గురించి వారి పాపాలు ఒప్పుకోవడం అనేది, అంటే ఇది ఎవరి వల్ల అవుతుందంటే దేవుణ్ణి ఆనుకున్న వాళ్ళ వల్ల, దేవుణ్ణి ఒక ఆత్మ కలిగిన వాళ్ళ వల్ల ఇది జరుగుతుంది. ఎందుకంటే పాడైపోతున్న జనాన్ని రక్షించడానికి మరి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే ఈయన పాపాలు ఒప్పుకోవడం అనేది జరిగింది. ఎజ్రా కూడా మరి అలాగే మరి 9వ అధ్యాయంలో మనం చూసినప్పుడు మరి ఆయన కూడా మరి అలాగే మరి పాపాలు ఒప్పుకున్నాడు. ఆరో వచనం అంటే 9:6లో, నా దేవా నా దేవా నా ముఖమును నీ వైపు ఎత్తుకున్నటకు సిగ్గుపడి
ఖిన్నుడనై ఉన్నాను.
నా దోషము
మా దోషములు మా తలలకు పైగా హెచ్చి ఉన్నవి, మా అపరాధము ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నది. మా పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధులము. మా దోషములను బట్టి మేమును, మా రాజులను, మా యాజకులను అన్య దేశముల రాజుల వశమునకును, ఖడ్గమునకును, చెరకును, దోపునకును నేటి దినమున ఉన్నట్లు అప్పగింపబడుట చేత మిగుల సిగ్గునొందిన వారమైతిమి.
కాదండి, మూడో వచనం అండి. నేను ఈ సంగతి విని నా వస్త్రములు పై దుప్పటిని చింపుకొని నా తల వెంట్రుకలు నా గడ్డపు వెంట్రుకలను పెరికి వేసుకొని విభ్రాంతపడి కూర్చొని. మరి ఇక్కడ కూడా చెప్తున్నాడు. మరి ఈ విధంగా మరి ఆ ప్రార్థన చేయడం అనేది అది అందరి వల్ల కాదు కాబట్టి మరి చూస్తున్నామండి ఇక్కడ. మరి ఎజ్రా, మరి నెహేమియా తర్వాత మరి ఇంకెవరు చేశారంటే మరి చాలా మంది భక్తులు చేశారు. మరి యిర్మీయాను కూడా చూసినప్పుడు యిర్మీయా గ్రంథము 9:1 కూడా మనం చూసినప్పుడు, నా జనుల్లో హతమైన వారి గురించి నేను దివారాత్రములు కన్నీళ్లు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్నులు కన్నీళ్లు ఓటగాను ఉండునుగాక. నా జనులందరూ వ్యభిచారులను ద్రోహులను సమూహములై ఉన్నారు. అది మరి యిర్మీయా కూడా మరి ఆ విధంగానే ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటే నా జనులు హతమైన వారిని గురించి నేను దివారాత్రములు కన్నీళ్లు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్లు ఓటగాను ఉండునుగాక. అంటే మరి వారి గురించి ఎంతగా ప్రార్థన చేస్తాడంటే అది ఎప్పుడు కూడా మరి వారి గురించి ప్రలాపిస్తూ ఏడుస్తున్నట్లుగా మరి చూస్తున్నాం. అంటే భక్తులు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారంటే ప్రజలు మరి ఎప్పుడైతే చెడిపోతున్నారో, మరి ఇప్పుడు ఎప్పుడైతే పాడైపోతున్నారో, దేవుని యొక్క ఇక్కడ అంటే దేవుని మరి పట్టణము, మరి దేవుని యొక్క దేవాలయము మరి పాడైపోయింది కాబట్టి వీళ్ళందరూ కూడా మరి మరలా కట్టబడడానికి, అంటే ప్రజలు మరలా కట్టబడాలి, మరలా దేవుని గురించి తెలుసుకోవాలి, మరలా వారు మారు మనసు పొంది మరలా నిజమైన, ఎందుకంటే ఒక మందిరము కట్టాలి అంటే మరి ఊరికే కట్టేయడం అయితే కుదరదు. మళ్ళా ప్రజలందరూ కూడా మరలా మారు మనసు పొందాక మన ఇజ్రాయెల్లో కూడా చూసాం, వాళ్ళందరూ కూడా ఏక మనసులై మరి వచ్చారు. అందరూ కూడా మరి పాపాలు ఎవరికైనా ప్రతిష్ఠించుకోవాలని మరి వాక్యం సెలవిస్తుంది. అంటే ఇది మరి యెరూషలేము పట్టణం కట్టాలంటే ప్రతిదీ కూడా దాన్ని కూడా చాలా జాగ్రత్తగా ముందుగా అంటే కట్టబడాలి అంటే ముందుగా అందరూ కూడా శుద్ధీకరించబడాలి. అందరూ అంటే ఈయన పాపాలన్నీ ఒప్పుకొని మరి నా మొర ఆలకించమని చెప్పేసి మరి నెహెమ్యా కూడా ప్రార్థన చేయడం అనేది చూసాం. నిజంగా మరి ఈ యొక్క మందిరాన్ని, మన మందిరాలు కూడా మనం కట్టుకోవాలంటే మనం కూడా చేయాల్సింది అంటే మరి పాపాలు ఒప్పుకోవడం, ఇతరుల పాపాలు ఒప్పుకోవడం. మనమే కాదు మన కుటుంబ సభ్యులు ఉన్నారు, ఒకరు వెలిగించబడితే మరి ఇల్లంతా వెలిగించబడుతుందని మరి మనం అంటా మరి ఉంటుంది కదా. మరి ఇల్లంతా ఎలా వెలిగించబడుతుంది? మనం వెలిగించబడ్డాం కదా, మనం మన పాపాలే క్షమించమని అడిగినప్పుడు మరి ఇల్లంతా కూడా ఎలా వెలిగించబడుతుంది అని ఒకసారి ఆలోచించినప్పుడు మనమే కాదు మన కుటుంబంలో మన తల్లిదండ్రులు చేసిన పాపాలు, అంటే చనిపోయిన వారు, పితరులు అంటే చనిపోయిన వారే కాదు, చనిపోయిన వారి గురించి అంటే వారు చేసిన పాపాలే కాదు, మన పితరులు మన తల్లిదండ్రులు మరి ఇప్పుడు బ్రతుకున్నా కానీ వాళ్ళు మరి ఈ యొక్క నరకం తప్పించబడాలంటే మరి వారికి తెలియదు, పాప క్షమాపణ అనేది వారికి తెలియనప్పుడు మనం ఏంటంటే వాళ్ళ గురించి కూడా మనం వాళ్ళ పాపాలు కూడా మనం ఒప్పుకున్నప్పుడు దేవుడు తప్పకుండా, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ పాప క్షమాపణ అనేది తెలియదు కాబట్టి మరి వారి పాపాలు కూడా మనం ఒప్పుకోవడానికి దేవుడు చేసినప్పుడు దేవుడు తప్పకుండా వింటాడు అనేది మరి వాక్యంలో సెలవిస్తుంది, వాక్యంలో మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ అనుభవాలు మరి విప్లవం గారు చాలాసార్లు మరి చెప్పారు. మరి నాకు కూడా ఒక చిన్న అనుభవం కూడా మరి ఇలాంటిది ఒకటి ఉంది. ఎందుకంటే మా చిన్నాన్న 2 సంవత్సరాలు పెరాలసిస్ వచ్చి మంచం మీద ఉన్నప్పుడు మరి అప్పుడే నేను కూడా మరి ఇక్కడ రావడం అనేది జరిగింది. అప్పుడు ఆయనకి స్పృహ లేదు, అంటే మనిషి అయితే ఉన్నాడు కానీ ఏదేదో మాట్లాడతాడు కానీ సరే నిధి లేనప్పుడు పాప క్షమాపణ అనేది చెప్పడానికి కూడా అవకాశం లేదు. అంటే చెప్పినా కానీ చేసుకునే పరిస్థితి కాదు. అలాంటప్పుడు అప్పుడు చెప్పారు ఇట్లా చేయొచ్చండి ప్రార్థన అన్నప్పుడు నిజంగా మరి ఆయన గురించి మరి చాలా ప్రార్థన చేసేవాడిని. ఆయన గురించి ఆయన పాపాలు కూడా ఒప్పుకుంటూ ప్రార్థన చేసినప్పుడు ఒకరోజు సడన్గా ఒక నూతిలో నుంచి ఆయన భుజం మీద వేసుకుని తీసుకొచ్చి బయటపడేసినట్టుగా ఒక విజన్ దేవుడు ఇచ్చినప్పుడు అప్పుడు చెప్పా, ఇట్లా ఇట్లా వచ్చిందండి, మరి ఆయన గురించి నేను ప్రార్థన చేసినప్పుడు ఇట్లా వచ్చిందంటే పోన్లేండి ఆయన తప్పించబడ్డాడులే అన్నారు అప్పట్లో. అంటే మన వాళ్ళ కొరకు మనం వెలిగించబడ్డాము అంటే మనమే కాదు, మనతో పాటు మన తల్లిదండ్రులు, మరి ఇప్పుడు మనతో పాటు ఉంటున్న వాళ్ళందరి గురించి కూడా మరి వాళ్ళు పాప క్షమాపణ అనేది తెలియకపోతే ఇప్పుడు ఎందుకంటే మన తల్లిదండ్రులు మరి వెళ్ళిన సంఘాలు వేరు, మరి అక్కడ పరిస్థితిని బట్టి మనం వాళ్ళ గురించి మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు తెలియదు కాబట్టి మన ప్రార్థన అంగీకరించి వాళ్ళని కూడా బయటకు తీసుకోవడానికి అనేది మరి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి అందుకనే మరి మనం వెలిగించబడ్డాము, మనమే వెళ్తాము, తర్వాత మన పిల్లలు వెళ్తారు కాదు, మనకు సంబంధించిన వాళ్ళ గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. మన కుటుంబ సభ్యుల గురించి, ఇతరుల గురించి కూడా వాళ్ళకి తెలియనప్పుడు వాళ్ళ గురించి కూడా వాళ్ళ పాపాలు మనం ఒప్పుకున్నప్పుడు మరి తప్పకుండా మరి దేవుడు సహాయం చేస్తాడనేది మరి ఇక్కడ దీనిలో మనకు అర్థమైంది. ఎందుకంటే వీళ్ళందరూ మరి మళ్ళా ఈ పాపాలు ఒప్పుకున్న తర్వాత మళ్ళా మందిరం కట్టడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మళ్ళా మారు మనసు పొందాలి, వీళ్ళందరూ శుద్ధీకరించబడాలి. ఇవన్నీ జరిగినప్పుడే జరుగుతాయి అనేది నెహెమ్యాకు ముందునే తెలుసు కాబట్టి, ఎందుకంటే ముందుగా వీరి పాప క్షమ, వీరి దోషాల నుంచి పాపాల నుంచి బయటపడితే మార్గం సరళం అవుతుంది. ఇక్కడ ఈయన చేసిన మరి ప్రార్థన కూడా ముందుగా బాధపడ్డాడు, తర్వాత వాళ్ళ పాపాల గురించి చెప్పుకుని తర్వాత ఈయన చేయాల్సిన పని ఏంటి, ఈయన ఒక రాజు దగ్గర గిన్నె అందించే వాళ్ళ ఉన్నాడు. అయితే మరి ఈయన మరి ఆ పని చేయాలి అంటే ముందుగా రాజు మనసు మారాలి. ఇక్కడ చేసిన పని ఆయన అదే, యెహోవా చెవియొగ్గి నీ దాసుడైన మొరను నీ నామములో భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుడు మొరను ఆలకించుము. ఈ దినమందు నీ దాసుడి ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు నా యందు దయపుట్టించినట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలుకొనుచున్నాను. కాబట్టి ఇక్కడ ఆయన బయటికి రావాలి. ముందు అసలు ప్రాకారం కట్టడం పక్కన పెడితే ముందు రాజు దగ్గర నుంచి బయటికి రావాలి. ఎందుకంటే గిన్నె అందించే వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని అలౌ చేయరు, ఎందుకంటే అదొక నమ్మకస్తులు కావాలి. కానీ అక్కడ ఇలాంటి నమ్మకస్తుని పోగొట్టుకోవాలి అంటే రాజుకి ఇష్టపడ్డావు. కాబట్టి మరి అక్కడ కూడా ఆయన ప్రార్థన చేస్తాడు, ముందు అసలు ఆయన బయటికి రావాలి. ఎందుకంటే ఈ ప్రాకారం కట్టాలి అంటే ప్రార్థన చేయటమే కాదు, ఆ బయటకు వచ్చి మరి ఆ పని మొదలు పెట్టాలంటే ముందు ఈయన కూడా ఆ రాజు దగ్గర నుంచి బయటికి రావడానికి కూడా ముందుగా ప్రార్థన చేసుకుంటూ మరి అందుకనే గిన్నె నుంచి అంటే ఆయన యొక్క ఇది చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా మరి ప్రార్థన చేసుకోవడం అనేది మన కుటుంబాలని మనం కాపాడుకోవాలంటే మరి ఈ విధంగా ప్రార్థన అవసరం. మన కుటుంబాలు రక్షించబడాలి, మా వాళ్ళు రక్షించబడాలి, మా వాళ్ళు రక్షించబడాలి అని మనం ప్రార్థన చేయడం. ఎలా రక్షించబడతారు? వాళ్ళ పాపాలు కూడా క్షమించబడితేనే వాళ్ళు రక్షించబడతారు. కాబట్టి అలా మన తల్లిదండ్రులు, మన కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మరి ఉన్నప్పుడు వాళ్ళ గురించి మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా మరి ఆ వాళ్ళ పాపాలు కూడా మనం ఒప్పుకున్నప్పుడు తప్పకుండా మరి ఆ విధంగా సహాయం చేస్తారు. కాబట్టి ఈ విధంగా మరి దేవుడు మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే నెహెమ్యా గురించి, ఎజ్రా గురించి మనం చెప్పుకుంటున్నామంటే మనం కూడా అందరం మరి విశ్వాసులుగా ఇక్కడ అందరూ కూడా వేద పాఠశాల అని ఇప్పుడు మరి చెప్తున్నారంటే మనం కూడా ఇతరుల గురించి ప్రార్థన చేసే నెహెమ్యాలాగా, ఎజ్రాలాగా మరి ఇతరుల గురించి ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలని మరి ప్రభువు కోరుకుంటున్నాడు. ఇంకా దానియేలు గ్రంథంలో కూడా మనం చూసినప్పుడు 9వ అధ్యాయంలో కూడా మరి ఆయన కూడా మరి ఆ విధంగానే మరి ప్రార్థన చేశాడు. దానియేలు గ్రంథము 9వ అధ్యాయము మొత్తం అధ్యాయం అంతా కూడా అదే ఉంటుందండి.
నేను నా దేవుడైన యెహోవా ఎదుట
మూడో వచనం చూద్దామండి. మూడో వచనం చూద్దామండి. అంతటా నేను గోనె బట్ట కట్టుకుని
నేను గోనెపట్ట కట్టుకొని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువగు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరం చేసుకుంటిని. నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకొన్నదేమనగా, ప్రభువా, మహాత్మ్యము కలిగిన భీకరుడవగు దేవా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారి ఎడల నీ నిబంధనను నీ కృపను జ్ఞాపకము చేయువాడా, మేమైతే నీ దాసులగు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలను ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపమును దుష్టులను చెడుతనమునందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారు.
చాలండి. మరి ఇక్కడ చూసి 20వ వచనంలో చూస్తే, నేను ఇంకనూ పలుకుచూ ప్రార్థన చేయొచ్చు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపములు నా జనుల యొక్క పాపములను ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేయుచుంటిని. కాబట్టి ఇక్కడ మరి దానియేలు కూడా మరి ఈ విధంగా మరి ప్రార్థన చేయడం చూస్తున్నాం. ఈయన కూడా మరి గోనె బట్ట కట్టుకుని ధూళి తలపై వేసుకొని ఉపవాసం ఉండి జనుల కొరకు ప్రార్థన చేయడం అనేది మనం చూస్తున్నాం. ఇవన్నీ ఎవరు చేస్తారంటే భక్తులే మరి చేయగలరు. దేవుని ఆనుకున్న వాళ్ళు, దేవునికి సమీపంగా ఉన్న వాళ్ళు మాత్రమే మరి ఈ యొక్క అంటే ఆ బాధ మరి ఆ వేదన ప్రభు గురించిన ఆలోచనలు మరి ఉంటాయి. ఎందుకంటే అందులో అంటే ప్రభువుని ధరించుకొనుడి, మరి ప్రభు మనసును ధరించుకోండి, ప్రభు ఆయన మనసును ఎరిగి ఉండు అంటే ఆయన మనసు ఏంటంటే మరి చెర నుంచి చెరలో ఉన్న వారిని విడిపించడానికి, మరి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని, ఇవన్నీ కూడా మరి ప్రభు మనసు. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రభు మనసు కలిగిన వారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి మనం కూడా అంటే మరి ఆ మనసు మనం కూడా ఉంటే మనం కూడా మరి ఇతరుల గురించి ప్రార్థన చేయడానికి మనం కూడా ఆ మనసు అనేది ఉంటుందని మనం తెలియజేస్తున్నాం. యేసు ప్రభు వారు కూడా మరి ఒక చోట మరి బాధపడుతూ ప్రార్థన చేస్తారంటే లూకా సువార్త 19వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 41 నుంచి చూద్దామండి. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూసి దాని విషయమై ఏడ్చి, నీవు నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకున్న ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడవి నీ కళ్ళకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలంలో నీవు ఎరిగి ఉంటివి కనుక, నీ ఎరగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలకు నిన్ను అరికట్టి నీలో ఉన్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాయి మీద రాయి నిలిచి ఉండని దినములు వచ్చుచున్నవని చెప్పెను. ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయము చేయువారితో, నా మందిరము ప్రార్థనా మందిరం అని వ్రాయబడినది, అయితే మీరు దాన్ని దొంగల గుహగా చేసి ఉన్నారని చెప్పి వాళ్ళని వెళ్ళగొట్ట ఆరంభించెను. కాబట్టి ఇక్కడ కూడా యేసు ప్రభు వారు మరి ఇక్కడ అక్కడైతే దేవాలయం లేదు, కానీ ఇక్కడ దేవాలయంలో మరి వీళ్ళందరూ కట్టిన దేవాలయాన్ని ఏం చేస్తున్నారని వీళ్ళందరూ కూడా దొంగల గుహగా చేసి ఉన్నారు అని చెప్పేసి వాళ్ళందరినీ వెళ్ళగొట్టడం అనేది ఇక్కడ చూస్తున్నాం. అంటే ప్రభు వారు కూడా ఎంతగా బాధపడుతున్నారు. ఎందుకంటే దేవుని మనసు ఎలా ఉంటుందంటే మరి చెడిపోయిన వారిని మరి ఈ విధంగా మరి అంధకారంలో ఉన్న వాళ్ళని మరి ఈ విధంగా చెరలో ఉన్న వాళ్ళని తీసుకురావడానికంటే వారి గురించి ప్రార్థన చేయడానికి ప్రభువారు కూడా మరి ఇక్కడ ప్రజలందరూ ఆయన వాక్యం వినుటకు ఆయన హత్తుకొని ఉండిరి గనుక ఏమి చేయవలనో వారికి తోచలేదు. వీళ్ళందరూ కూడా తర్వాత వీళ్ళందరూ నిలగొట్టి ప్రభు అక్కడ వాక్యం చెప్పడం అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా మరి మన జీవితాల్లో కూడా మరి నెహేమియాలాగా మరి మందిరం గురించే కాదు కానీ మనం ఇక్కడ మందిరం గురించి అనేది మనం చూస్తున్నాం. కానీ మనం కూడా మన జీవితాలు అనేక మందికి మన ప్రార్థనలు చేసేవారుగా, అంటే మరి నెహేమియా మరి ప్రార్థన చేశాడు, ఎజ్రా ప్రార్థన చేశాడు, దానియేలు ప్రార్థన చేశాడు. ఎందుకు వీళ్ళందరూ ప్రార్థన చేశారు? వాళ్ళు ఆ వేదన ఆ బాధ దేవుడు పెట్టాడు కాబట్టి మనుషులందరూ కూడా చెడిపోతున్నారు కాబట్టి వాళ్ళందరినీ మరలా మరి ప్రభు వైపు నడిపించాలి, మరలా మందిరం కట్టబడాలి. మరి మన కూడా మన ప్రాకారాలు కూడా మరి కూలిపోయినప్పుడు మనం కూడా మన మందిరాలు కూడా పాడైపోయినప్పుడు మనం కూడా ఏం చేయాలనేది మనకి ఇక్కడ మరి చక్కగా మరి ప్రభు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా మరి నెహేమియాని గురించి మరి చక్కగా మరి ఈయన చేసిన ప్రార్థన మరి ఏ విధంగా అంటే మొదటి అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆయన మొదట మరి ఏ విధంగా బాధపడ్డాడు, ఏ విధంగా మరి ప్రార్థన చేశాడు, ఏ విధంగా మరి ఆయన బయటకు రావడానికి మరి ఆయన చేసే పనుల గురించి మనకు వివరంగా రాసున్నది. కాబట్టి మన జీవితాల్లో కూడా నిజంగా మరి ఇలాంటి ఆ హృదయం మనకు కూడా మరి కావాలని ప్రభు మనల్ని అడుగుతున్నారు. కాబట్టి మరి ఈ విధంగా మరి ప్రార్థన చేయగలుగుతామా? ఎందుకంటే ఇక్కడ మనుషులు పాడైపోయినప్పుడు వీళ్ళు ఏడ్చి ఉపవాసం ఉన్నారు. మనం మన కుటుంబాలను కనీసం మన కుటుంబాల విషయంలో, మన తల్లిదండ్రుల విషయంలో, మన యొక్క బంధువర్గ విషయంలో మనం ఏం చేయగలుగుతున్నామో, నిజంగా మనం ప్రార్థన చేయగలుగుతున్నాము. అందుకనే అంటున్న బంధుమిత్రుల కొరకు, మరి దేశం కొరకు, మరి అన్నిటి కొరకు మనం ప్రార్థన చేయాలని మరి ఎప్పుడు చెప్పుకుంటా ఉంటాం నిజంగా. ఎందుకంటే మన ప్రార్థన ఎంతవరకు అంటే ఎందుకు చేయాలంటే మరి ఈ విధంగా మరి ఇక్కడ ప్రాకారం కట్టబడడానికి, మరలా మందిరం కట్టబడడానికి మరి వాళ్ళు ప్రార్థన చేశారు. మరి మన జీవితంలో కూడా మరి క్రైస్తవులుగా మరి మన దేశ రక్షణ కొరకు, మరి అలాగే మరి మన యొక్క రాష్ట్రం గురించి, మన దేశం గురించి, మన మందిరం గురించి కూడా మనం ప్రార్థన చేసుకోవాల్సిన అవసరం అనేది చాలా ఉన్నదనేది మరి ఈ యొక్క అధ్యాయం చదువుతున్నప్పుడు మనకు అర్థమైంది. కాబట్టి ఈ విధంగా మన జీవితాలు కూడా దేవునికి మరి అంటే ఇచ్చిన పని నమ్మకంగా చేయాలి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. నేను రాజుకు గిన్నె అందించేవాడిని ఏంటంటే అది పని చిన్న పని అనేది కాదు, కానీ అది నమ్మకంగా చేయాలనేది మరి ఇక్కడ ఆ మాట రాసి ఉందనేది నాకు అర్థమవుతుంది. అంటే నాకు అర్థమైన మాట అది. ఎందుకంటే రాజుకు నమ్మకంగా ఉన్నవాడు రాజుకి సమీపంగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా మరి ఈ విషయాల్లో నమ్మకం ఉన్నప్పుడు మనం కూడా దేవునితో సమీపంగా ఉంటాము. మరి ఎవరైతే మరి ఆయన ఆనుకున్న మరి ఈ సంవత్సరం వాగ్దానము మరి ఆనుకున్నప్పుడే మనం ఎలాంటిది మనం ప్రార్థన కానీ, ఎలాంటిది ఆ బాధ కానీ, మనం ఆ దుఃఖం కానీ మనకు కూడా వస్తుంది. అంతేగాని మనం అందరిలాగానే మనం కూడా ఉండటం వల్ల ఏం ఉపయోగం లేదని మరి ఇక్కడ మరి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇచ్చిన పనిని నమ్మకంగా చేయాలి. ఎందుకంటే గిన్నె అందించేవాడు అనేది చిన్న పని, కానీ ఆ పని నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మరి ఎంతగా హెచ్చించాడు, నెహెమ్యాను హెచ్చించాడు. అక్కడ చూస్తే మరి ఆ గిన్నె అందించేవాడే మరి ఆ యోసేపును బయటకు తీసుకురావడం, మరి యోసేపు ఆ విధంగా వర్ధిల్లాడంటే మరి అక్కడ గిన్నె అందించేవాడే మరి అక్కడ ఫరో రాజుతో చెప్పిన మరి చెప్పాడు కాబట్టి, అంటే అంత యాక్సెస్ అక్కడ ఉంది. అంటే గిన్నె అందించే వాళ్ళకి రాజుతో ఉన్న ఆ బంధం, ఆ అనుబంధం, అంటే యాక్సెస్ అనేది, ఎందుకంటే నమ్మకస్తుడు. ఎందుకంటే రాజు గిన్నె అందించడం అంటే ఒక దానిలో ఏదైనా పొరపాటు జరిగిందంటే వెంటనే మరణశిక్ష. ఆయన తాగే దానిలో ఏదైనా చిన్న పొరపాటు జరిగిందంటే అలా అంత జాగ్రత్తగా వీళ్ళు ఉండాలి. ఎందుకంటే తాగే ముందు చాలా చోట్ల చూస్తాం, గొప్ప గొప్ప వాళ్ళు ఎవరు వచ్చినప్పుడు, ఇక్కడే కాదు ఈ రోజుకి కూడా ఒక ప్రధానమంత్రి వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఎవరు పడితే వాళ్ళు తినడానికి, ఎవరు పడితే వాళ్ళు ఇస్తే తాగడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ కొరకు సిద్ధపాటు చేసిన వాళ్ళు, వాళ్ళు తినే ఫుడ్ని టేస్ట్ చేసి, వాళ్ళు తాగే నీటిని టేస్ట్ చేస్తే వాళ్ళు ఇస్తారు. అలాంటి వాళ్ళు స్పెషల్గా ఉంటారు. నాకు తెలిసిన మా ఫ్రెండ్ కూడా ఒకడు ఉన్నాడు ఇక్కడ, జగన్కి అతనే ఇవ్వాలంట వాటర్. ఎవరు పడితే వాళ్ళు వాటర్ ఇవ్వడానికి ఆఫీస్లో ఉన్నంతసేపు ఆయన ఎంతసేపు ఉంటాడో అంతసేపు అక్కడే ఉంటాడంటే అక్కడే ఉండి ఏవో గంట గంటకి ఆ వేడి నీళ్ళు చల్లనీళ్ళు కరెక్ట్గా రేషియోలో కలిపి ఇవ్వటం అతని పని. అదే పని, ఇంకా వేరే పని ఉండదు అంట. అంటే అది ఆ నమ్మకస్తుల కొరకే వాళ్ళు చూసుకుంటూ ఉంటారంట. ఆ నమ్మకాన్ని అంటే ఇది పని చిన్నది అనేది కాదు, కానీ నమ్మకం అనేది చాలా అవసరం. కాబట్టి ప్రభువుకి నమ్మకంగా ఉంటే ప్రభు మనసును కూడా మనం కూడా ధరించుకుంటాం. ప్రభు మరి ఏ విధంగా అయితే ఎక్కడెక్కడైతే బాధ ఎందుకు ఏడ్చాడు అంటే మందిరం మరి దొంగల గుహగా మారింది కాబట్టి ప్రభువు అక్కడ బాధపడ్డారు. మరి వీళ్ళందరూ ఇక్కడ మందిరం పాడైపోయింది కాబట్టి బాధపడ్డారు. మరి మనం కూడా మరి ప్రభువును బట్టి ఆ బాధ అది ఎప్పుడైతే మనం పొందామో తప్పకుండా మనం కూడా ఇతరుల గురించి ప్రార్థన చేయడానికి, ఇతరుల గురించి మనం కూడా మరి ఉపవాసం ఉండడానికి, మరి ముందు మన గురించి మనం సరి చేసుకుంటూ తర్వాత ఇతరుల గురించి కూడా మనందరం కూడా మరి ఈ విధంగా ఉండాలని. మరి ఎందుకంటే నెహెమ్యా గురించి ఎప్పటి నుంచో మనం మాట్లాడుకుంటున్నాం అంటే మరి దేవుడు మనల్ని కూడా మరి ఈ విధంగా మరి తయారు చేయడానికి ఇష్టపడుతున్నారేమో అని. కాబట్టి మరి ఆ విధంగా ఆ దేవుని మనసును ధరించుకోవాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.
సాక్షి.